హలో అండి, నమస్తే. Welcome to my channel me and my likes Priyadarsini. బాగున్నాను, నేను బాగున్నాను. ఈరోజు యాక్చువల్గా ఒక కూర మీతో పంచుకోవాలి అని మీ ముందుకు వచ్చాను ఇప్పుడు నేను. ఏంటంటే అది చనా కూర. చనా అంటే శనగ గింజలు కాదు, చనా ఆకుకూర అనమాట. దాంతో ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఉంటుంది మీకు. ఇవన్నీ జనరల్గా తరచుగా ఇవి మనం చేసుకునే కూరలు కాదు ఇవి. జస్ట్ మనం ఏంటంటే ఏదన్నా ఒక రేర్ వెరైటీ అనమాట ఇది. సరదాగా ఎప్పుడన్నా ట్రై చేసే కూర అనమాట ఇది. ఇది చేశాను నేను. ఇది అన్నంలోకి బాగుంటుందండి. తర్వాత రోటీలో కూడా చాలా బాగుంటుంది. నాలాంటి వాళ్ళకైతే పెరుగన్నంలో కూడా బాగుంటుంది. తినేస్తూ ఉంటాను నేనైతే పెరుగన్నంలో. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కూర. ఈ చనా అంటే చనానే కాదు, చనా ఆకుకూరే కాదు, దీనిలో ఆలు నున్ను వంకాయలు కూడా కలిపితే చాలా బాగుంటుందన్నమాట. అచ్చ కొంతమంది ఒక్కొక్క రకంగా మీరు కూడా ఇంతకుముందు చేసే ఉంటారు. కానీ ఏంటంటే నేను చేసే పద్ధతి కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి తప్పకుండాను. ఈ నా ఛానల్ కనుక మీకు నచ్చితే కనుక మీరు నా వీడియోస్ చూస్తూ ఉండండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో లవ్ you all అండి, బాయ్. అయిపోయింది, చాలా బాగుంది. ఇదండి ఫైనల్ ప్రోడక్ట్, చాలా బాగుంటుంది. చక్కటి కూర, చాలా ప్రోటీన్స్ అన్నీ చక్కగా, ఫైబర్ ప్రోటీన్స్ అన్నీను, ఐరన్ అంతాను. చక్కగా తినండి, చేసుకోండి, మీరు చేసుకోండి, మీరు తినండి, పిల్లలకి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఆనందించండి. నువ్వుల నూనె వేసానండి. ఇదిగో ఇది పప్పు నూనె వేసాను. తెరమత వేస్తున్నా. మినపప్పు వేసాను. జీలకర్ర, ఓకే. ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయలు వేస్తానండి. ఆలుగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను.
ఓకే, కాసేపు అట్లా వదిలేసేసేద్దాం. ఉప్పు వేసి వదిలేసేద్దాం. ఉప్పు వేస్తున్నాను, చక్కగా మెత్తబడుతుంది. ఓకే, సో ఇది సింపుల్ కూర అండి, చాలా సింపుల్ కూర. మామూలుగా మనం వంకాయ ఆలుగడ్డలు కలిపి కూర చేసుకుంటాం కదా, అంతే. కాకపోతే చివరికి తీయబోయేటప్పుడు శనగ ఆకు వేయటమే అంతే. అది కూడా ఎక్కువ వేయకూడదు, వేసి వేయకుండా చక్కగా వేయాలి, సరేనా? ఇప్పుడు వేసేసేద్దాం. వంకాయ ముక్కలు వేసేసేస్తున్నానండి. ఇది కూడా చేసి ఈ వంకాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టేసేస్తాను. ఆల్రెడీ ఉప్పు వేసాను కాబట్టి కాసేపు సన్నటి మంట మీద మూత పెట్టి పెట్టేస్తాను. ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. మూత పెట్టాను కదా, దాని మీద కాస్త నీళ్ళు వేసాను. ఎందుకంటే ఈ నీళ్లు పైనుంచి ఆవిరి కింద మాడిపోకుండా ఉంటుంది. ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నీళ్లు పడుతూ ఉంటుంది అన్నమాట. అందుకనే వేసా. బాగా వచ్చిందండి. సో ఇప్పుడు మన ఆకుకూర వేస్తున్నాను. ఇదిగో శనగ కూర. ఇవేం కట్ చేయలేదండి, వాళ్ళు ఆల్రెడీ తొడిమెలు చక్కగా తీసి తీసుకొస్తారు. అందుకని అట్లాగే యాజ్ it ఈజ్గా వేసేసుకోవచ్చు. చక్కగా కలిపి ఇంకొంచెంసేపు కూర వస్తుంది. కాసేపు స్టవ్ మీద ఉంచేసేద్దాం. ఓకే, అయిపోయింది. దీనిలో పసుపు వేస్తున్నానండి, ఇంకొంచెం వేస్తా పసుపు. తర్వాత నువ్వులు మెత్తగా పొడి చేసి నువ్వుల పొడి, అదే జస్ట్ దించబోయేటప్పుడు వేయాలి ఇదంతా.